సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించాలని ఐరిస్ కరస్పాండెంట్ మురళీధర్ అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని ఐరిస్ స్కూల్లో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ముందస్తుగా పాఠశాలలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలకు భోగి పండ్లు పోసి ఆశీర్వదించారు. ఆయుర ఆరోగ్యాలతోని, తెలివితేటలతోని మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఉపాధ్యాయురాళ్ళు విద్యార్థులకు భోగి పండ్లు, పూలు, పండ్లతో తలలపై పోసి ఆశీర్వదించారు. అంతకుముందు ముగ్గుల పోటీలు నిర్వహించి తల్లిదండ్రులకు బహుమతులు అందజేశారు. హరిదాస్ వేషధారణతో పిల్లలు ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఐరిస్ స్కూల్ కరస్పాండెంట్ మురళీధర్ మాట్లాడుతూ,
ఈనాడు మా ఐరిస్ స్కూల్ యందు సంక్రాంతి సంబరాలు మా ఉపాధ్యాయులందరూ పిల్లలతో కలిసి చాలా ఘనంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులకు, ముఖ్యంగా పిల్లల మదర్లకు, వాళ్ళ తల్లులకు ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో వాళ్ళు చాలా చక్కగా చక్కటి ప్రతిభతో ముగ్గులు వేయటం జరిగింది. వారిలో ప్రతిభను గుర్తించి వాళ్ళను బహుమతులతో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పిల్లలు ఆటపాటలు, తర్వాత ఈ సంక్రాంతికి సంబంధించినటువంటి ప్రాముఖ్యత గురించి హెడ్ మాస్టరు అనసూయ మేడం, తోటి ఉపాధ్యాయులందరూ కూడా పిల్లలకు ఈరోజు గొప్పతనాన్ని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భోగి మంటలు, తర్వాతతోటి పొంగలి, ఇవన్నీ కార్యక్రమాలతోటి ఈనాటి ఈ పండుగ గురించి పూర్తిగా పిల్లల్లో చైతన్యం కలిగించడానికి కృషి చేసినటువంటి టీచర్లందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. హ్యాపీ సంక్రాంతి. ఓకేనా?
ఎస్.
అవును మేడం, ఇలా నందుకో పైకి నడు.